హాయ్ అండి, welcome to Swetha sari Mandir వారి Swetha Collections రామ్నగర్ అండి. ఈ రోజు నేను చూపించేది బ్రైడల్ కలెక్షన్ అండి. ఇది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మీకు బ్రైడల్ పట్టు అండ్ fancy sarees చూపిస్తానండి. ఫస్ట్ శారీ చూడండి. ఈ శారీ వచ్చేసి మనకి టిష్యూ పట్టు అండి, కంచిలో టిష్యూ పట్టు. కలర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి మనకు మెజంతా పింక్లో వస్తుంది, మెజంతా పింక్లో వస్తుంది. బార్డర్లో కంప్లీట్గా మనకి చిన్న చిన్న నిమ్మలీలు, ఫ్లవర్స్ ఉన్నాయండి. కడ్డీ బార్డరు. చీరలో కంప్లీట్గా మనకు సిల్వర్ డిజైన్ ఉందండి. Silver all over sari అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బార్డర్ ఏ కలర్ ఉందో మనకి పళ్ళు కూడా అదే కలర్లో వస్తుంది. పళ్ళులో కంప్లీట్గా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇది బ్లౌజ్ అండి, ప్లేన్ వచ్చింది బ్లౌజ్. శారీ బార్డర్లో ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్లో కూడా సేమ్ వచ్చిందండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కుబేరా పట్టు అండి. చీర వచ్చేసి మనకు రాణి పింక్, బార్డర్ వచ్చేసి మనకి పికాక్ గ్రీన్ వచ్చిందండి. బార్డర్లో కంప్లీట్గా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. శారీస్లో కూడా చెక్స్ వచ్చినాయండి. చెక్స్, చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు. పికాక్ గ్రీన్ పైన మనకి gold colour flowers, gold colour, చిన్న చిన్న బూటాస్, చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చినాయండి. డిఫరెంట్గా ఉంది saree, light weight saree. Plain blouse అండి, contrast plain blouse, peacock green. హ్యాండ్స్కి వచ్చేసి మనకి కడ్డీ హ్యాండ్స్ వస్తున్నాయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి లావెండర్ కలర్ అండి. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న కలర్ ఇది. శారీ మొత్తం సెల్ఫ్లోనే వస్తుంది. చీరలో కంప్లీట్గా మనకి ఫ్లవర్స్ వస్తున్నాయి. బార్డర్లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇవన్నీ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. పళ్ళు వచ్చేసి మనకి సెల్ఫ్లోనే వస్తుంది. పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, పేస్టల్ కలర్స్. మనకి పళ్ళులో వచ్చేసి మొత్తము gold colour flowers, gold colour buttas, gold colour అన్ని కంప్లీట్గా వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి, వర్క్ చేయించుకోవచ్చు. కడ్డీ బార్డర్ హ్యాండ్స్ వచ్చినాయి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది mehndi green and gold colour కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి పింక్ కలర్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి చీర కంప్లీట్గా వచ్చేసి మనకి చీరలో మనకి మీనాకారి వర్క్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయండి. బార్డర్లో వచ్చేసి మ్యాంగోస్ వచ్చినాయి.
ఇది సెల్ఫ్ కాదండి, కాంట్రాస్ట్. పళ్ళు వచ్చేసి పింక్ కలర్లోనే వచ్చింది. సేమ్ బార్డర్లో ఏ కలర్ అయితే వచ్చిందో పళ్ళులో అదే కలర్ వచ్చింది. ఆ పళ్ళులో కూడా మ్యాంగోస్, ఫ్లవర్స్ అన్ని యాడ్ అయినాయండి. బ్లౌజ్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. గోల్డ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. హ్యాండ్స్ మాత్రం పింక్ కలర్ హ్యాండ్స్ వచ్చినాయి. డిఫరెంట్గా ఉందండి ఇది. గోల్డ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఓషన్ బ్లూ అండి. డిఫరెంట్ కలర్ అండి ఇది. పెళ్లి కూతుర్లకు కానీ మనకి ఫోటో షూట్స్ కానీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి ఈ శారీ. చీర కంప్లీట్గా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి, చిన్న చిన్న ఫ్లవర్స్తో. బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డరు, సెల్ఫ్ అండి. చిన్న బార్డర్ మాత్రమే వచ్చిందండి దీనికి, సెల్ఫ్ అండి. శారీ మొత్తం సెల్ఫ్ శారీ, చిన్న బార్డర్ పైపింగ్ బార్డర్ లాగా వచ్చింది. అది పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పైన వచ్చేసి చిన్న బార్డర్. ఈ శారీకి వచ్చేసి సెల్ఫ్ పళ్ళుయే ఇచ్చిండ్రు. శారీలో సెల్ఫ్లోనే గోల్డ్లో వచ్చిందండి. కానీ బ్లౌజ్ మాత్రం ఈ శారీకి డిఫరెంట్గా ఇచ్చిండ్రు. మనకి పళ్ళు కాంబినేషన్లో వచ్చేసి గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారండి. సెల్ఫ్లోనే గోల్డ్ ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చిండ్రు. బ్లౌజ్ మాత్రం దీనికి డిఫరెంట్గా ఇచ్చిరండి. డిఫరెంట్ కాంబినేషన్, ఎవరైతే కట్టుకోవాలి డిఫరెంట్గా ఎవరైతే ఉండాలి అని అనుకున్న వాళ్ళకి డిఫరెంట్గా ఉంది ఈ శారీ. మనకి ఇది పళ్ళు వచ్చేసి రెడ్, మిర్చి రెడ్ కలర్లో ఇచ్చిండ్రండి. కంప్లీట్ చిన్న చిన్న సిల్వర్ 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 బూటాస్ తోటి ఉంది. హ్యాండ్స్కి మాత్రం ఇట్లా కడ్డీ హ్యాండ్స్ ఇచ్చిండ్రు. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది కూడా మనకి కుబేరా పట్టు శారీ అండి. చీర మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్తో ఫ్లవర్స్ మీనాకారి వర్క్ వచ్చింది. బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే గ్రీన్కి వచ్చేసి మనకు పింకులు మాత్రమే ఎక్కువ వస్తాయి, దీనికి మాత్రం డిఫరెంట్గా ఇచ్చారు కలర్. ఇట్లా పైన ఇట్లా వస్తుంది మనకి, చిన్న బార్డర్ వస్తుంది. చీర వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చేసి మనకి మ్యాంగోస్ వచ్చినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి, చిన్న చిన్న బూటాస్, కడ్డీ బార్డర్ అండి ఇది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళులో వచ్చేసి మనకి చిన్న చిన్న లీవ్స్, మ్యాంగోస్ వచ్చినాయండి. డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి మాత్రం కడ్డీ హ్యాండ్స్ ఇచ్చారండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ వచ్చేసి జార్జెట్ అండి, light weight saree, office wear saree అండి. ఇది వచ్చేసి చాలా లైట్ కలర్లో ఉంది, వాషబుల్, మల్టీ కలర్స్. ఇందులో orange, sky blue colour and మనకు పర్పుల్ ఇవన్నీ యాడ్ అయినాయి. లేస్ వచ్చిందండి దీనికి. బ్లౌజ్ మాత్రం డిఫరెంట్గా ఇచ్చిండు, రా సిల్క్ మెటీరియల్లో ఇచ్చిండు. రా సిల్క్ మెటీరియల్, సిల్వర్ బూటీస్, బార్డర్కి ఇట్లా లేస్ వస్తుందండి. ఇది చాలా డిఫరెంట్గా ఉందండి, చిన్న చిన్న పార్టీస్కి వేర్ చేయొచ్చు. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి parrot green, light parrot green colour saree అండి.
బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ అది కూడా. చీర కూడా కంప్లీట్గా గోల్డ్ కలర్ బూటాస్ వచ్చినాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి, బాటిల్ గ్రీన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇది చాలా రిచ్గా ఉందండి, పార్టీ వేర్ శారీ ఇది. ఈ పళ్ళులో మొత్తం మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో గోల్డ్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న బూటీస్ యాడ్ అయి ఉన్నాయి. దీనికి డోరీస్ కూడా వచ్చినాయండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, కంప్లీట్గా చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బార్డర్ వచ్చిందండి. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. రీజనబుల్ ప్రైజెస్ ఇవన్నీ 2000 లోపే ఉంటాయండి రేట్స్ అన్నీ. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి కలంకారీ శారీ అండి. చీర వచ్చేసి మనకి డబల్ కలర్లో ఉంది. Kalamkari design, white and black colour కాంబినేషన్లో ఉంది. చీర మొత్తం కూడా మనకి ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుంది చీర కంప్లీట్గా. బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ అండి. బార్డర్ ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది. చీర కంప్లీట్గా కలంకారీ డిజైన్ అండి. చీర మొత్తం ఇట్లానే వస్తుంది. పళ్ళు వచ్చేసి black colour Kalamkari design. Border ఏ కలర్లో ఉంది మనకి పళ్ళు కూడా అదే కలర్లో వచ్చింది. Black colour blouse, white colour booties, border వచ్చేసి హ్యాండ్ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్స్. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మనకి 1000 to 2000 లోపు శారీసేనండి ఇవన్నీ. నెక్స్ట్ శారీ చూద్దామండి. డోలాలోనే జూట్ శారీ అండి. మెజంతాకి మనకి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ బార్డర్లో ఉంది. చీర మొత్తం ఇట్లానే ఉంటుందండి కంప్లీట్గా. లైట్ వెయిట్ శారీ. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ప్రతి ఒక్క చీరలో మనకు కలర్ అవైలబుల్లో ఉన్నాయండి. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుందండి, సెల్ఫ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ దానికి మనకి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ యాడ్ అవుతుందండి. డిఫరెంట్గా ఉంది. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇప్పటివరకు చూసిన శారీస్ అన్ని మీరు పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి మీ శారీస్ బుక్ చేసుకోండి. ఎవ్రీడే లేటెస్ట్ కలెక్షన్స్తో మా వీడియోస్ అయితే మీకు వస్తాయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.